Hello friends, welcome to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో మన రెసిపీ రెస్టారెంట్లో బాగా ట్రెండ్ అవుతున్న ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఇది నేను ఆర్డర్ పై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా రెసిపీని మీరు ట్రై చేయండి. ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని 2 కేజీల వరకు తీసుకొని ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి చేతికి కలుపుకోవడానికి అనువుగా ఉండేలా ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని ఒక స్పూన్ వరకు పసుపుని, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ముక్కలకంతా కూడా మనం చేతితో బాగా మసాజ్ చేస్తూ కలపాలి. ఇలా కలపటం వలన ముందుగా నిమ్మరసాన్ని యాడ్ చేయటం వలన నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా చక్కగా బాగా కలిపిన తర్వాత మేగడతో ఉన్న పెరుగుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. 2 కేజీల క్వాంటిటీకి ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. వేరుశనగ నూనెని 2 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. కేజీ క్వాంటిటీకి ఒక కప్పు వరకు ఆయిల్ పడుతుంది. ఫ్రైకి ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. biryani మసాలాల్ని ఒక్కొక్కటి చొప్పున యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చికెన్ అనేది చేసేటప్పుడు ముక్కలు అనేది కొంచెం పెద్దగా ఉండాలి. వాటర్ అంతా డ్రై అయ్యి కొంచెం వాటర్ ఉండగా మనం 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి వాటర్ అనేది కంప్లీట్గా మనకి కొంచెం డ్రై అయ్యి చుట్టూ కూడా ఆయిల్ ఫ్లోట్ అయినప్పుడు చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 కప్పులు, ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక టమోటాని సన్నగా చాప్ చేసి పెట్టుకొని ఈ ముక్కలను అనేది మధ్యలో యాడ్ చేసి ముక్కలనంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా కలిపేసి చికెన్కి ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఆనియన్స్ అనేది ఇలా మధ్యలో యాడ్ చేయటం వలన ఆనియన్స్ అనేది మనకి ముక్క వేగేటప్పటికి ఆనియన్స్ కూడా చాలా సాఫ్ట్గా వేగుతాయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్పైసీగా. ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడిని, ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ముక్కలంతా కూడా చుట్టూ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు ఇది హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టిందండి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నామంటే కొంచెం మనకు అడుగు పట్టకుండా టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా బాగా కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు గరం మసాలాని, ఒక 2 స్పూన్లు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు బాగా టాస్ చేసుకుంటూ కలపాలి హై ఫ్లేమ్లో. ముక్క అనేది కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. 2 కేజీల క్వాంటిటీకి నేను ఇలా నా దగ్గర గుంట గరిటె ఉందండి, ఆ గుంట గరిటె క్వాంటిటీలో ఒక గుంట గరిటె పట్టింది నాకు. అది ఒక చిన్న సైజ్ కప్పు. ఇలా బాగా హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కారం యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా చుట్టూ కొంచెం ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రెసిపీ అయిన చికెన్ ఫ్రై రెడీ అండి. ఈ ఫ్రైని మనం పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ ఉన్నది మొత్తం వేరే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ముక్క అనేది లోపల సాఫ్ట్గా బయట చాలా క్రిస్పీగా వేగింది. ఇలా ముక్కని మొత్తాన్ని కూడా మనం గిన్నెలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక 10 వరకు ముక్కలు అనేది ఒక గిన్నెలో అడుగున ఒక లేయర్ లాగా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ మనం టేస్టీగా ఉండే biryani కోసం మసాలా ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక 4 పచ్చిమిర్చిని చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా 2 కప్పుల వరకు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కలుపుతూ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక 2 స్పూన్ల వరకు అల్లాన్ని, ఒక 2 స్పూన్ల వరకు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి 4 యాలకులు, 2 అనాస పువ్వులు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మసాలాని మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ గ్రీన్ పేస్ట్ అనేది మన బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని కంప్లీట్గా ఆరిన ఈ మసాలాని కూడా యాడ్ చేసుకొని మసాలాని మనం స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నా పర్వాలేదు, స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీకి మసాలా అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత మనం బిర్యానీకి వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకొని మనం ఎన్ని కేజీలు రైస్ని తీసుకుంటామో ఆ క్వాంటిటీలో గిన్నెని తీసుకోవాలి. గిన్నె బాగా హీట్ అయిన తర్వాత 2 కప్పుల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అరకప్పు వరకు biryani ఆల్ స్పైసెస్ని రెండు రెండు చొప్పున యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు మనం జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 2 కప్పులు, బీన్స్ 1 కప్పు, 10 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని 2 కప్పుల వరకు యాడ్ చేసుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని మనం మిక్సీ జార్లో నుంచి 1 కప్పు క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. ఈ ప్రిపరేషన్ మసాలా అనేది నేను 2 కేజీల క్వాంటిటీకి చేసుకున్నానండి. 2 కేజీల క్వాంటిటీకి ఈ మసాలా అనేది సరిపోతుంది. ఇలా యాడ్ చేసి మధ్యలో మనం ఆకులు అనేది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పుదీనా కానీ కొత్తిమీర కానీ ఈ మసాలాని మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఒకసారి బాగా కలిపేసి మనం చక్కగా ఆ మసాలా అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చుట్టూ కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని, రైస్ ఒక కప్పు అయితే కప్పుంబా వరకు వాటర్ పడుతుందండి. మనం ఏదైనా గిన్నెతో కొలుచుకున్నా పర్వాలేదు, లేదన్నా ఏదైనా బౌల్తో కొలుచుకున్నా అదే కప్పు క్వాంటిటీకి కప్పుంబా వాటర్ అనేది గుర్తుపెట్టుకోండి. 1.5 కప్పు వాటర్ వేసారంటే కొంచెం మెత్తబడుతుంది, అందుకని 1.25 కప్పు వాటరే సరిపోతుంది. ఇలా కొలుచుకొని చక్కగా వాటర్ని యాడ్ చేసేసి రుచికి సరిపడా ఉప్పుని, ఒక పించ్ అంతా టేస్టింగ్ సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ అనేది తెర్లు కాగేంత వరకు మసలబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఎసురొచ్చేంత వరకు కాగపెట్టుకోవాలి. ఈలోగా మనం రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒకసారి కడిగేసి రైస్ని అనేది నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి వడకట్టుకొని. మూత తీసి ఎసురొచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇలా తెర్లు కాగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా వడకట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఏమీ లేకుండా చక్కగా ఇలా రైస్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నామంటే మసాలాలన్నీ కూడా బియ్యానికి బాగా పడతాయండి. మనం రైస్ ఉడికేటప్పుడు గరిటె పెట్టకూడదు. ఈ టైంలో గరిటె పెట్టినా పర్వాలేదు. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత బిర్యానీకి తక్కువ టైంలో దమ్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చాలా ఈజీగా ట్రై చేస్తారండి. ఇలా ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి ఒక బింది వరకు వాటర్ని పెట్టేసుకొని biryani గిన్నె మీద ఇలా బరువు పెట్టడం వలన లోపల వరకు దమ్ బాగా పట్టేసి మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇలా 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మరో 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం మూత తీసి చూసి చెక్ చేసుకోవటమే. చూడండి ఎంత పొడిపొడిలాడుతూ ఎంత టేస్టీగా వచ్చిందో రెసిపీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను ఇది ఆర్డర్ పై చేశాను. 2 కేజీల biryani అయితే 2 కేజీల చికెన్ ఫ్రై. ఇలా 10 నిమిషాలు మనం స్టవ్ పైన వదిలేసి ఒక 10 నిమిషాల తర్వాత చూడండి తీసి చూసుకొని గరిటెతో కూడా అన్ని వైపులా కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఆరిపోయిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది biryani అనేది. రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనం ముందుగా ఒక బౌల్లోకి చికెన్ ఫ్రై తీసుకున్నాం కదండి, అందులోనే మనం ఇలా బిర్యానీని యాడ్ చేసుకొని ఒక లేయర్ చికెన్ ఫ్రై పెట్టుకుంటే 2 లేయర్ల వరకు బిర్యానీని అనేది పెట్టుకోవాలండి. పైన ఇలా పెట్టుకొని కొంచెం జస్ట్ అలా లైట్గా ప్రెస్ చేసేసి ఒకసారి బాగా ట్యాప్ చేసుకొని మనం చక్కగా ఏదైనా ప్లేట్ని రివర్స్ చేసుకొని పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీ రెసిపీ అయిన ఫ్రై పీస్ biryani రెడీ. మీ దగ్గర అరిటాకు అవైలబుల్గా ఉంటే అరిటాకులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా అరిటాకుని ఫోల్డ్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ రెసిపీ అయిన fry piece biryani ready. Recipe నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని నేను ఒక చిన్న బాబు ఫంక్షన్కి చేశానండి. వాళ్ళు చాలా బాగుందన్నారు. నా ఛానల్లో ఎక్కువగా non veg రెసిపీసే ఎక్కువగా ఉంటాయండి. నేను ఎక్కువగా non veg రెసిపీస్ ఆర్డర్ పై చేస్తాను. వాళ్ళు ఇంటి దగ్గర వచ్చి ఆర్డర్ ఇచ్చి తీసుకొని వెళ్తారు, నేను వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి రెసిపీని ట్రై చేస్తారు కదా. ప్రేమతో మీ లావణ్య.